ఏపీ బీసీ కులాల జేఏసీ సంఘ ప్రతినిధులు బుధవారం జిల్లా పరిషత్ క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, టంగుటూరి ప్రకాశం పంతులు, పొట్టి శ్రీరాములు, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, వైఎస్ఆర్ పేర్లతో జిల్లాలు స్థిరపరచబడ్డాయని గుర్తు చేశారు. రాష్ట్రంలో 2.5 కోట్ల మంది బీసీల ఆత్మగౌరవానికి ప్రతీకగా బీసీ చైతన్యానికి మార్గదర్శకుడిగా నిలిచిన సర్దార్ గౌతు లచ్చన్న పేరు ఆయన జన్మస్థలమైన శ్రీకాకుళం జిల్లాకు ఇవ్వాలని, దానిని సర్దార్ గౌతు లచ్చన్న శ్రీకాకుళం జిల్లాగా నామకరణం చేయాలని సంఘం తరపున అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఏపీ బీసీ కులాల జేఏసీ సంఘ అధ్యక్షులు doctor Lanka Venkateswarlu, AP BC OBC employees committee chairman SVR Vithal Kumar, Lakkoju Gopalachari, Ukkusuri Gopalakrishna, జిల్లా AP BC OBC employees committee chairman Pamarthi Yesuraju, Muduguru Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
మనం కూడా ఇది మూవ్ చేయాలంటే అన్నగారు ఆవిడ ఉంది కదా శిరీష గారు, అన్ని జిల్లాల నుంచి ఒక యూనియన్ గా వెళ్తే మన పని అవుతుంది, ఏదో ఒకటి మూవ్మెంట్ వస్తుంది.
తిరిగి గత బీసీలు ఎలా ఉన్నారో ఏంటి తెలుసుకొని అప్పట్లో కొన్ని క్యాస్ట్లని కలిపి ఒక జీవో కూడా తెచ్చారు. ఒక 5 క్యాస్ట్లు కలిపి గౌడ శెట్టిబలిజ ఒక జీవో కూడా తీసుకొచ్చారు. ఆ జీవోలో గౌడ అంటే ఒక 5 క్యాస్ట్ల కింద కూడా పెట్టారు.
గౌతు లచ్చన్న గారి జీవితంలో ఒక పెద్ద ఆయన మొండితనం ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాం అందరం, చాలాసార్లు మీటింగ్ మాట్లాడుతాం. ఆయన ఏదో సంయుక్త ఏదో పార్టీ ఉంది, సెపరేట్ పార్టీ. ఎన్జి రంగా గారు అధ్యక్షుడు, ఆయన శిష్యుడు గౌతు లచ్చన్న. వీళ్ళిద్దరూ పార్లమెంటు పోటీ చేస్తారు. శ్రీకాకుళం జిల్లాలో ఈయన గెలుస్తాడు. ఎవరు? గౌతు లచ్చన్న గారు. అక్కడ ఎన్జి రంగా గారు ఓడిపోతాడు బాపట్లలో. గురువు ఓడిపోతాడు, శిష్యుడు గెలుస్తాడు. తర్వాత ఈయన రిజైన్ చేసి ఆయన శ్రీకాకుళం రప్పించి ఆయన శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేయించి గెలిపిస్తాడు.
గొప్ప రాజకీయ
అంటే అసలు అది మన ఊహలకి ఆ ఎథిక్స్, ఆ మైండ్ సెట్ చూస్తే ఇంత మొండి మనిషి రాజకీయాల్లో అసలు సాధ్యమా అనుకోవడం మనుషులు ఆయనతో పోల్చుకోవడం సరిపోతుంది. ఆ రోజులు అయిపోయినాయి.
ఎన్టీఆర్ గారు బ్యాక్ సైడ్ రాజశేఖర రెడ్డి గారు ఉంటుంది, కొంచెం రైట్ సైడ్ లోనేమో బ్యాక్ సైడ్ పూర్తిగా అల్లూరి సీతారామరాజు గారిది, ఆధార్ కాటన్ గారు ఉంటుంది. కరెక్ట్గా గేటు ఎంట్రన్స్ లో పెట్టిద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి రేపు రాబోయే స్టాండింగ్ కౌన్సిల్లో దాన్ని పెట్టి తీర్మానం పెట్టించి మళ్ళీ జనరల్ బాడీ వచ్చినప్పటికీ ఆ రోజు అందరూ వస్తారు కదా, ఓపెనింగ్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఆ జిల్లాలో ఉన్న బీసీ లీడర్స్ని మెయిన్ వీళ్ళు కులాలు కూడా ఉన్నాయి కదా, గౌడ, ఈడిగ, ఈ ఐదు కులాలను కూడా పిలిచి మిగిలిన జిల్లా మెయిన్ నాయకులందరినీ పిలిచి ఎలాగో మినిస్టర్ గారిని వీళ్ళంతా ఉంటారు కదా, ప్రోగ్రామ్
ఈ ఐదు కులాలను పిలిస్తే మిగతా నాయకులందరూ కూడా పిలిస్తే
ఎక్కడ
చేద్దామని అనుకుంటా ఉన్నాం.
అంటే ఇదంతా ఒక సర్కిల్లోకి వచ్చేసింది కదండి, అందులోనే పెడదాం అంటారు పెడదాం సర్కిల్లోనే
దాంట్లో ప్రోగ్రామ్ చేసుకుంటా అనుకువగా దండేసే ఉంటుంది.
ఉందాం.
పెద్దది పెట్టి దాన్ని స్టాండ్ లేక స్టేజ్లు వేసుకొని దాన్ని మెయింటైన్ చేయకుండా వాటి మీద రెట్టలేసి ఇదే మనం పెట్టినట్టే.
హలో.
సరేండి.